జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
हाथ का निशान बोलो जी,
क्या
हाँ, ऐसे लगा दे वहाँ।
बस बस एक लगाना। सबको बोलो, गवर्नमेंट है, कांग्रेस गवर्नमेंट काम करने का।
हाथ के निशान को वोट दो, जोर से बोलो, जोर से बोलो।
తెలిసినవాడు, కన్నీళ్లు తుడిచేవాడు, పేద బిడ్డకి ఇతడు వెన్నంటి వెన్నుతాడు. కుండలోతులో సేవ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. जोर से बोलो, जोर से बोलो।
हाथ के निशान को, हाथ के निशान को, हाथ के निशान को, हाथ के निशान को। जय कांग्रेस।
आप इधर उधर जाएंगे जी।
సదాశివపేట పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ప్రచారంలో రావడం జరిగింది. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ఇరవై మూడు నుంచి లక్ష్మి లక్ష్మీప్రియ, మరి ఇరవై నాలుగు నుంచి కలీం నిలబడడం కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థులు ఉన్నారు. పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏందనగా, ఈ రోజుల్లో పార్టీలు మరి ఎలా మారినాయి అంటే ఏదో వ్యవహారంతో చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి మాటలు చెప్పే పార్టీ కాదు, చేతలు చూపించే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఉదాహరణ తీసుకుంటే ఈ రెండు వార్డులో ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డు మధ్యలో మరి జగ్గారెడ్డి గారు విప్గా ఉన్నప్పుడు ఇరవై కోట్లు కందకం రోడ్డు వేయడం జరిగింది. మరి మిగతా మిగిలిపోయిన పని కూడా చేయలేదు. పదేళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉంది, మరి చేయకుండా అలానే వదిలిపెట్టింది. ప్రభుత్వం అంటే ఏంటిది? ప్రజలకు చేయాలే కానీ వీళ్ళకో పేరు వాళ్ళకో పేరు వస్తుందేమో అని కుతంత్రులతోని కుట్రలతోని ఉంటే ప్రభుత్వం అనరు. ప్రతి ఒక్కరికి లేని వాళ్ళకి చేసే పని కూడా సక్రమంగా చేస్తేనే అది మరి ప్రభుత్వం చేసిందంటారు. ఇప్పుడు మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ మిగిలిన వరకు కూడా పదేండ్ల కింద పన్నెండేండ్ల కింద మిగిలిపోయిన పని మళ్ళీ ఇప్పుడు ఐదు కోట్లు కూడా ఈ కందకం రోడ్డుకు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్ కాగానే ఆ పని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. పక్కన డ్రైనేజ్ కూడా మరి గత ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్ మరి ఆ దృష్టికి తీసుకొచ్చినా కానీ చేయలేదని ఈరోజు ఇంటింటి కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన ఎక్స్ కౌన్సిలర్ అనంతమ్మ గారికి, సిడిసి చైర్మన్ మాణిక్రెడ్డి గారికి, రామరెడ్డి గారికి, మరి మిగతా ఇక్కడ చేసిన రెండు వార్డుల సభ్యులు, అలాగే ఓటు మహాశయులందరికీ నమస్కరిస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులను ప్రజలకందరూ కూడా అతుక్కోపోయి ఉన్నాయి. ఈ రెండేళ్ళు ఇన్ని పనులు చేసినా ఇంకా మూడేళ్ల కాలం ఉంది. తప్పకుండా మీకు కావాల్సిన పనులు చేస్తూ సమస్యలు నెరవేరుస్తూ మరి దూసుకుపోవడం జరుగుతుంది. ప్రజల్లో ఏముంది అంటే పదేళ్ళు వాళ్ళు చేయలేరు కానీ ఇంకా మాయలో పడకండి. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి ఇది ప్రజాపాలన అని చెప్పడం జరిగింది. ఇది ఎవరు సొత్తు కాదు, ఎవరి పార్టీ కాదు, ఇది ప్రజలది అని చెప్పి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి రెండు రోజులు చేయడం జరిగింది మహిళలకి. మహిళలకి మరి పాల వడ్డీ ఇవ్వడం జరుగుతుంది. మహిళా సమైక్య భవనాలు కట్టడం జరుగుతుంది. ఇన్నేళ్ళు మరి వాళ్ళు చేయని పనులన్నీ కూడా రెండేళ్లలో చేస్తూ వస్తున్నాం. అలాగే రెండు వందల యూనిట్ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ మరి ఇచ్చిన జరుగుతుంది. మరి ఉద్యోగాలు కూడా వాళ్ళు నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పిన మాట ఒకటి కూడా నెరవేర్చుకోలే. మరి ఉద్యోగాలు కూడా కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సన్న బియ్యం ఇస్తుంది, పదేళ్ళు ఇవ్వండి, రేషన్ కార్డు ఇచ్చింది. మరి ప్రజలకు మరి అన్ అందుబాటులో ఉంటున్న నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలో మరి పనులు చేస్తూ ఉన్నారు. దయచేసి ముఖ్యమైన ఇంకో విషయం, ఇవి అందరికీ వస్తున్నాయి, రాష్ట్రం అంతా వస్తున్నాయి.
ఫోన్ తీసుకో తమ్ముడు, తమ్ముడు నా ఫోన్ తీసుకో, నా ఫోన్ తీసుకో.
కానీ సదాశివపేట పట్టణంలో ఉన్న ముఖ్య సమస్య ఏంటి అంటే, ముప్పై ఏళ్ళ నుంచి మేము కిరాయికుంటున్నాం, నలభై ఏళ్ళ నుంచి కిరాయికుంటున్నాం అంటే, మరి జగ్గారెడ్డి గారు విప్గా ఉన్నప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. సిద్ధాపూర్ విలేజ్ దగ్గర మరి వందల ఎకరాలు కొని మరి గవర్నమెంట్ నుంచి తీసుకొని ప్లాట్ల నంబర్లు వేస్తే నంబరు కూడా తీసేసి మరి చిందర వందర చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ కూడా ఏం చేస్తున్నారంటే జగ్గారెడ్డి గారు ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళకు తప్పకుండా సిద్ధాపూర్లో ఇచ్చి మిగతా వాళ్ళకి, పట్టాలు లేని వాళ్ళకి, స్థలాలు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళకు కూడా మరి ఇక్కడ వెంకటాపురంలో స్థలం చూడడం జరుగుతుంది. అది సీఎం దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ప్రజలు మరి గమనించండి, చేసే ప్రభుత్వం ఏది, చేయని ప్రభుత్వం ఏది, మోసం చేసిన ప్రభుత్వం ఏదని ప్రజలు అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. అందరు కూడా దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. తప్పు చేసినాం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్ని పనులు చేస్తుంది, మీ ముందుకు వస్తుంది. ఒకటే చెప్తున్నా, ఒక స్థలం ఉంటే ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోలేకపోయినా ఈ ఎలక్షన్ తర్వాత కౌన్సిలర్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా మీకు శాంక్షన్ ఇప్పిస్తాం. అట్లా ప్లాట్లు లేవు అంటే దరఖాస్తులు ఇవ్వండి, తప్పకుండా వాళ్ళకు కూడా ప్లాట్లు ఇప్పిస్తాం. ఇవన్నీ మీ సౌకర్యం కోసం, మీ సౌలభ్యం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని తెలియజేసుకుంటూ, ఇరవై ఆరు వార్డులలో కాంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు. మరి ఇరవై ఆరుకి ఇరవై ఆరు చేతి గుర్తుకి మరి హాత్కో నిషాన్కో ఓట్ దాల్కే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ, మరి మీ వెంట కాంగ్రెస్ పార్టీ ఎల్ల వేళలా ఉంటుంది.